Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే మా దగ్గర సద్దుల బతుకమ్మ అయితే అయ్యింది. అంటే సోమవారం రోజైతే జరుపుకున్నాం మేము. 30 రోజు వచ్చేసి మంగళవారం అవుతుందని చెప్పేసి మంగళవారం రోజు పసుపు కుంకుమ బయటకు వెళ్ళిపోవద్దని చెప్పేసి సోమవారం రోజు సద్దుల బతుకమ్మ అయితే 29th రోజు జరుపుకున్నాము. చాలా ఎంజాయ్ చేస్తూ బతుకమ్మను పేరించుకుంటూ ఆడుతూ చాలా ఎంజాయ్ చేసాము. మేము చేసిన ఆ రోజు బతుకమ్మ ప్రాసెస్ మొత్తం అయితే చూపిస్తాను. అందరికీ పెద్ద బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈ విధంగా మనం బతుకమ్మ పండగ అంటే అన్ని పువ్వులను ఒకే చోట చేర్చుకునే పెద్ద పండగ. పండగలలో ముఖ్యమైన పండగ ఏదైనా ఉంది ఆడవాళ్ళకి అంటే అందులో ముఖ్యంగా వచ్చేది బతుకమ్మ పండగ మాత్రమే. చక్కగా రెడీ అవ్వడం కానివ్వండి, బట్టలు తెచ్చుకోవటము, కొత్త డ్రెస్సులు వేసుకోవటము, పువ్వులు రకరకాల పువ్వులు తెంపుకొచ్చుకోవటము, ఈ విధంగా అన్ని వర్క్లు అయితే చేస్తుంటాం కదా. మా ఇంట్లో అయితే తంగడ పువ్వును తీసుకొచ్చి మార్నింగే పెట్టేసుకున్నాము. సిటీ అట్లాంటి ప్లేస్లలో అయితే కొనుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మా దగ్గర చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పువ్వులను తెంపుకొచ్చుకుంటాము. ఈ తంగెడ పువ్వును తెంపుకోరావడానికైతే మార్నింగ్ 4:35 ఆ విధంగానే వెళ్ళాలి. లేదంటే ఈ చెట్టు దగ్గర తంగెడ పూల చెట్టు దగ్గర చెట్టుకు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ విధంగా ఉంటారు కాబట్టి మార్నింగ్ వెళ్తేనే ఈ తంగెడ పువ్వు అనేది దొరుకుతుంది. ఇది వచ్చేసి గుమ్మడాకులు అయితే వేస్తున్నాను. ఈ బతుకమ్మను పేరించటానికి ముఖ్యంగా ఇత్తడిదైతే ప్లేట్ కానీ తాంబూలం కానీ తీసుకోవాలి. దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసేసి తర్వాత తంగెడ పూలు మనం తెంపిన తర్వాత కాడలు ఉంటాయి కదా, వాటన్నింటినీ అందులో వేసేసాను. తర్వాత వచ్చేసి గుమ్మడాకులను 5 వేసుకున్నాను నేను. గుమ్మడి చెట్టు కూడా మా ఇంటి ముందరే పెట్టాను కాబట్టి అందరికీ కూడా కావాల్సిన వాళ్ళందరికీ తెంపించాను నేనైతే. సిటీలో అయితే గుమ్మడాకులు కూడా అమ్ముతూ ఉంటారట, కానీ మన ఊర్లలో స్వచ్ఛమైన పూలు ఆకులు అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇలా పసుపు కుంకుమ వేసిన తర్వాత దారానికి 2 వరుసలు తీసుకొని పసుపు నీళ్ళు రాస్తున్నాను. ఫ్రెష్ నీళ్ళు తీసుకొని ఈ విధంగా రాసుకోవాలి. ఈ బతుకమ్మకు 2 సైడ్ల ఈ దారాన్ని కట్టేసుకుంటాం కాబట్టి ముందుగా ఈ ఆకుల పైన ఈ విధంగా పరుచుకోవాలి. దారాలనేటివి ఈ విధంగా పరుచుకున్న తర్వాత గుమ్మడి పువ్వును ఈ విధంగా 5 చోట్ల పెట్టుకోవాలి. ఈ గుమ్మడి పువ్వులు కూడా మా ఇంటి ముందరే దొరికాయి కాబట్టి ఈజీగా పెట్టుకోగలుగుతున్నాను. నేనైతే ఈ గుమ్మడి చెట్టు పెట్టడం వల్ల చాలామందికి ఆకులు పువ్వులు ఇయ్యడానికైతే వీలుగా ఉంది కాబట్టి అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళమైతే అయ్యాము. ఇది వచ్చేసి గునుక పువ్వు. గునుక పువ్వును ముందు రోజే మొత్తం పైన ఉన్నవి కట్ చేసుకొని కింద కాడలన్నీ సమానంగా చేసి పెట్టుకున్నాను. వాటిని లైన్గా ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. బతుకమ్మ పండగ అంటే చాలా అంటే చాలా వర్క్ అయితే ఉంటుంది. మనం ఎంత చేసినా ఈ వర్క్ అనేది అస్సలే ఒడవదు.
ఇది టోటల్గా రౌండ్గా ఫుల్ చేసిన తర్వాత ఈ విధంగా పొట్టలోకి వేస్తున్నాను. ఈ గునుక పువ్వు కాడలు అనేటివి ఉంటాయి కదా, వాటిని కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా మధ్యలో వేశాను. మధ్యలో అయితే ఒక స్టిక్ అనేది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అమ్మవారి ఫేస్ లాస్ట్లో పెడదామని చెప్పేసి ఈ విధంగా స్టిక్ పెట్టినట్టయితే మన కింది నుంచి గ్రౌండ్ నుంచి గట్టిగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా స్టిక్ని అయితే పెట్టాను. తర్వాత వచ్చేసి బంతిపూలు అన్నింటినీ ఒక లైన్గా పెట్టేసుకుంటున్నాను. మనకు బతుకమ్మ అంటేనే బంతిపూలు అనేది చక్కగా కనిపిస్తూ ఉంటుంది. రెడ్ కలర్వి కానీ ఎల్లో కలర్వి కానీ మన దగ్గర ఎన్ని రకాల బంతిపూలు ఉంటే అన్నింటినీ పెట్టేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా కావాల్సినవి సీతమ్మ జడలు. ఈ సీతమ్మ జడలు పెడితేనే బతుకమ్మకు అందం అనేది వస్తుంది, చాలా బాగా కనబడుతుంది. అన్ని ఫ్లవర్స్ కంటే ఈ సీతమ్మ జడలు పెట్టడం వల్ల బతుకమ్మకు చాలా అందం అనేది వస్తుంది. ఈ విధంగా నేనైతే మధ్యలో కూర్చొని అన్ని ఫ్లవర్స్ పువ్వులు రకరకాల అన్నీ చుట్టూరుగా పెట్టేసుకొని ఈ విధంగా బతుకమ్మనైతే పేరిస్తున్నాను. ఈ బతుకమ్మను పేరించడానికి నాకు దాదాపు ఒక 1.5 అవర్ టైం ఆ విధంగా పట్టింది. ఎందుకంటే తంగెడ పువ్వును తెంపుకోవటం కానీ పువ్వులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవటము, ఈ విధంగా అన్ని పనులు ఉంటాయి కాబట్టి టైం అనేది ఎక్కువనే తీసుకుంది. పొట్టలో నింపటానికి నేనైతే గునుక పువ్వును కట్ చేసిన ముందరివి ఉంటాయి కదా, వాటిని మధ్యలో వేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నాను. మా ఊర్లలో దాదాపు చాలా పెద్ద పెద్ద సైజ్ బతుకమ్మలు పేరిస్తూ ఉంటారు. నేనే నా వరకు అయితే ఈ బతుకమ్మ చాలా చిన్నగానే, ఎందుకంటే మన హైట్ మనుషులు ఎంత హైట్ ఉంటారో దాదాపు అంత హైట్ బతుకమ్మలను కూడా పేరిస్తారు. వాళ్ళే వెళ్ళి పువ్వును తీసుకొచ్చి కోసుకొని ఈ విధంగా బంతిపూలు తెంపుకొచ్చుకొని బతుకమ్మనైతే పేరించటానికి ఈ పల్లెటూర్లలో చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందితో కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కాగితం బతుకమ్మలు అనేటివి కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటారు. ఎక్కువ మటుకు పువ్వు బతుకమ్మలు మాత్రమే పేరిస్తూ ఉంటారు. ఈ విధంగా లేయర్ లేయర్గా పేరించుకుంటూ పువ్వులను అంటే ఒకటి వైటు, రెడ్డు, ఎల్లో ఆ విధంగా కలర్ కాంబినేషన్ చూసుకుంటూ బతుకమ్మనైతే ఈ విధంగా పేరిస్తున్నాను. తంగెడ పువ్వు కొద్దిగానే ఉందని చెప్పేసి దాన్ని అయితే లాస్ట్లో పైన పెట్టేసి అమ్మవారి ఫేస్ అయితే ఈ విధంగా పెట్టేశాను. అమ్మవారికి అయితే ముత్యాల హారాన్ని ఈ విధంగా వేసేసి లాస్ట్లో రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. పెద్ద బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. చిన్న గౌరీమాత కోసం నేనైతే ఇది సిబ్బి అంటారు, షిబ్బి మీదనే మేము పేరిస్తాము చిన్న గౌరమ్మ అనేది. దీనిపైన కూడా ఒక 2 గుమ్మడాకుల్ని వేసేసి ఈ విధంగా సైడ్లు కట్ చేసేసి చుట్టూరుగా గునుక పువ్వునైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా చిన్న బతుకమ్మను చిన్న గౌరమ్మను పేరించేటప్పుడు చాలా అందంగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పువ్వులతో చిన్న చిన్నగా పేరిస్తాం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లోకి కూడా ఒక గుమ్మడి పువ్వునైతే వేస్తున్నాను. మనం ఏ ఫ్లవర్స్ అయితే పెద్ద బతుకమ్మలో పెడతామో వాటన్నింటినీ కూడా ఈ చిన్న బతుకమ్మలో కూడా పెట్టాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ బంతి పూలను ఒక లేయర్ లాగా ఒక లైన్గా పెట్టేస్తున్నాను.
అందులో ఏ ఫ్లవర్స్ అయితే వేసానో వాటన్నింటిని మధ్యలో పెట్టేశాను. తర్వాత మా ఇంటి ముందరుండే తెల్ల మందారం పూలైతే మధ్యలో పెట్టేస్తున్నాను. ఈ విధంగా చిన్ని బతుకమ్మ, చిట్టి బతుకమ్మ అయితే తయారైపోయింది. కొన్ని ఊర్లలో అయితే కోలలు ఆ విధంగా ఆడుతూ ఉంటారు. కొన్ని చోట్ల డ్యాన్స్ చేసినట్టు ఆడుతూ ఉంటారు. మా ఊర్లో అయితే అలా ఏమీ లేకుండా పాట ఒకరు పాడుతూ ఉంటారు, అందరూ ఆట ఆడుతూ ఉంటారు. బతుకమ్మ అయితే టోటల్గా రెడీ అయిపోయింది. దానికోసం అయితే గౌరమ్మనైతే ప్రిపేర్ చేస్తున్నాను. బతుకమ్మను పేరించటం కాగానే మనం గౌరమ్మ చేసుకొని గౌరమ్మ పూజనైతే చేసుకుంటాము. దీనికోసం వస్త్రాన్ని కూడా తయారు చేసుకోవాలి. మనం బతుకమ్మ కోసం ఫ్రెష్గా చేసే వస్త్రం చేసుకోవాలి. ఒక 2-3 రోజుల ముందు మనం పత్తిని విప్పుకొని నీట్గా చేసి పెట్టుకున్నట్టయితే వస్త్రం చేయటానికి మనకు ఈజీగా ఉంటుంది. నేను కొంచెం అందులో గంధం వేసేసి పసుపు కుంకుమ వేసి కొన్ని వాటర్ వేసాను. ఇది టోటల్గా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం చిక్కగా ఉంటే దాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు చేతికి అద్దే విధంగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నీట్గా ఉండే పత్తిని తీసుకొని దాన్ని మనం వస్త్రం కింద చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసేసి మనం సెకండ్ ఫింగర్ లేదా థర్డ్ ఫింగర్ యూజ్ చేయాలి. ఫస్ట్ ఫింగర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. ఈ విధంగా కొంచెం కొంచెం గంధము, పసుపు, కుంకుమ వేసిన నీళ్లను చేతికి అద్దుకుంటూ వస్త్రంలాగా ఈ విధంగా చేసేసుకోవాలి. మనకు దగ్గరలో కార్తీక పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి నేను కార్తీక పౌర్ణమికి చేసే వత్తులు కూడా ఎలా చేయాలనేది ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వత్తుల వీడియో అయితే చూడొచ్చు. మనం కార్తీక మాసంలో ఖచ్చితంగా 365 వత్తులను అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఉసిరి చెట్టు కాడ కానీ, లేదంటే శివుడి దగ్గర కానీ, టెంపుల్స్లో కానీ రకరకాల వత్తులను అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. అవి ఎలా తయారు చేయాలి, ఈజీ ప్రాసెస్ అనేది నేను చూపించాను, ఒకసారి చెక్ చేసుకోండి. బతుకమ్మకైతే పత్తితో వస్త్రం ఈ విధంగా చేసి ఒక మాలలాగా వేశాను. చాలా అందంగా కనబడుతుంది అమ్మవారైతే. గౌరమ్మ కూడా ఈ విధంగా వస్త్రం అయితే వేసేసాను. చిన్న గౌరమ్మ కూడా ఈ విధంగా, చిన్న బతుకమ్మ కూడా వస్త్రం వేస్తున్నాను. ఈ విధంగా ఫ్రెష్గా మనం వస్త్రం చేసి మనం బతుకమ్మకు గౌరమ్మకు వేసేసుకోవాలి. మా ఊర్లో అయితే బతుకమ్మ పండగ చాలా చక్కగా చేసుకుంటాము. ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుకుంటూ ఉంటాము. దుంకుడు బతుకమ్మను కూడా రకరకాల స్టైల్స్లో ఆడుతూ ఉంటాము. తర్వాత వచ్చేసి గౌరమ్మ పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. గౌరమ్మ పూజ చేసిన తర్వాత ఏదో ఒక నైవేద్యం పెట్టేశాను నేనైతే. ఈరోజైతే పులుసు పెరుగు కలిపి సద్దులైతే కలుపుకుంటాం కదా, ఆ దాన్ని నైవేద్యంగా అయితే పెట్టాను. స్పెషల్గా ఈ పెద్ద బతుకమ్మ రోజు పులుసన్నము పెరుగన్నము చేసుకోవటం అయితే ఆచారంగా అప్పటి నుంచి వస్తుంది కదా. అయితే నేనైతే ఈ పులుసన్నానికి ఒకరోజు ముందుగానే పులుసును ప్రిపేర్ చేసి తయారు చేసి పెట్టుకుంటాను. అంటే పులిహోర కోసం చేసే పులుసు.
ఈ విధంగా పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి కూడా ఇస్తున్నాను. మనం హారతి కూడా ఏకారతి అంటారు కదా, దాంట్లో 2 వత్తులు వేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా మనం బతుకమ్మ పెట్టే టైం వరకు ఇంట్లో మొత్తం పూజ కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చేసుకొని చక్కగా దండం పెట్టుకున్న తర్వాతనే మనం బతుకమ్మను అయితే బయటకు తీసుకెళ్ళాలి. బతుకమ్మ కోసం నైవేద్యంగా పెరగటుకులు, అదేవిధంగా పులుసన్నము, పెరుగన్నం అయితే పెట్టుకున్నాను. ఈ పెరుగటుకుల్ని చెరువు దగ్గరికి తీసుకెళ్ళి చెరువులో కూడా ప్రసాదంలాగా వేసేస్తాము. అదేవిధంగా పెరుగన్నం, పులుసన్నం కూడా ప్రసాదంలాగా సమర్పిస్తాము. మా ఇంటి ముందుకొచ్చి బ్యాండ్ వాళ్ళు అయితే వచ్చేసారు. మేము బతుకమ్మని తీసుకొని ఈ విధంగా వెళ్తూ ఉన్నాము. స్పెషల్గా మా ఇంటికి ముందుగా వస్తారు. వచ్చి మా బతుకమ్మని తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత బ్యాండ్తో అన్ని ఊర్లో ఉన్న బతుకమ్మలన్నింటినీ ఈ విధంగా తీసుకెళ్తారు. ఈ విధంగా అన్ని బతుకమ్మలు ఒకసారి పెట్టేసి వచ్చిన తర్వాత అందరూ తొందరగా వెళ్ళి రెడీ అయ్యేసి బతుకమ్మను ఆడడానికైతే వచ్చేసారు. ఈ బతుకమ్మ ఆడేటప్పుడు ఏంటంటే మనకు పండగ వాతావరణం అనేది కనబడుతుంది. ప్రతి ఇంట్లో ఏ ఇంటికి ఆ ఇల్లు మాత్రమే పండగను చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ బతుకమ్మ పండగ ఒకే చోట అందరూ చేసుకునే పండగ. ప్రతి ఒక్క గృహిణి, అదేవిధంగా ఆడపిల్ల తను సంతోషంగా ఆడుకుంటూ పాడుకుంటూ చేసుకునే పండగ ఏదైనా ఉంది అంటే ఇది బతుకమ్మ పండగ మాత్రమే. మా ఊర్లో అయితే ఈ విధంగా ఒకే ప్లేస్లో తిరుక్కుంటూ ఈ విధంగా బతుకమ్మనైతే ఆడుతుంటాము. ఎలాంటి డీజేలు కానీ బాక్సులు కానీ పెట్టకుండా నోరుతో పాడుకుంటూ మాత్రమే ఈ బతుకమ్మనైతే ఆడుతుంటాము. మీరు వీడియోలో చూసినట్టయితే కనబడుతున్నాయి కదా, ఒక్కొక్క బతుకమ్మ చాలా పెద్ద పెద్దగా పేరించారు. ఎన్ని పూలతో ఈ బతుకమ్మలను పేరించారో చూడండి. కొంచెం సేపు బతుకమ్మ ఆడిన తర్వాత పంతులు గారు వచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేశారు ఎల్పల చెట్టుకు. తర్వాత ఈ విధంగా పసుపు కుంకుమ ముత్తైదులకు అందరికీ ఇచ్చుకుంటూ పసుపు బొట్లు అయితే ఇచ్చుకుంటాము. ఒకరికొకరు అందరం పసుపు బొట్లు ఇచ్చుకున్న తర్వాతనే మళ్ళీ బతుకమ్మలు తీసుకొని చెరువు దగ్గరికి వెళ్తాము. మామూలుగా చిన్న బతుకమ్మలకైతే ఇంత హడావిడైతే ఉండదు, కానీ ఈ సద్దుల బతుకమ్మకు పెద్ద బతుకమ్మకు చాలా అంటే చాలా హడావిడైతే ఉంటుంది. ఈ విధంగా ఒకరికొకరం అందరం పసుపు బొట్లు ఇచ్చుకోవటం, బొట్లు పెట్టుకోవటం, తర్వాత చెరువు దగ్గర నిమజ్జనం తర్వాత కూడా పెరుగటుకుల్ని అందరము ఒకరికొకరు పెట్టుకుంటాము. ఇలా సద్దుల బతుకమ్మనైతే నేను, మా పిల్లలు, మా ఊర్లో వాళ్ళందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ బతుకమ్మనైతే ఆడాము. ఇలా పసుపు బొట్లను ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ లేదా 2 రౌండ్లు బతుకమ్మను ఖచ్చితంగా ఆడతాము. అలా ఆడిన తర్వాత మాత్రమే బతుకమ్మలను లేపడం స్టార్ట్ అవుతుంది. చూడండి, ఒకరికొకరు పసుపు బొట్లు ఈ విధంగా ఇచ్చుకుంటూ ఉన్నారు.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేస్తూ బతుకమ్మ పండుగనైతే గడుపుతూ ఉన్నాము. ఈ పండగలో ముఖ్యంగా అంటే శారీస్ అనేది ఒకరికొకరు కాంపేర్ చేసుకుంటూ ఉంటారు. ఆహా, నీది బాగుంది, నాది బాగుంది, నీ జ్యువెలరీ బాగుంది, నీ కమ్మలు బాగున్నాయి, ఈ విధంగా మాట్లాడుకుంటూ చక్కగా పసుపు బొట్లు అయితే ఇచ్చుకుంటూ ఉన్నాము. ఇలా పసుబొట్లు ఇస్తూనే కంప్లీట్ అయిన వాళ్ళు ఒక 2 రౌండ్లు తిరగటానికి అయితే స్టార్ట్ అయ్యారు. మళ్ళీ బతుకమ్మ ఆడటం అయితే స్టార్ట్ చేశారు. మధ్యలో ఎల్పల్ చెట్టు అయితే పెట్టేశారు. దానికి పంతులు గారు వచ్చి పూజ చేసి పసుపుతో పెద్దగా గౌరమ్మని చేసేసి దానికి వస్త్రాన్ని అయితే వేశారు. ఆ వస్త్రాన్ని అందరికీ ఇస్తారు. దాన్ని అందరూ పుస్తెకు కట్టుకొని దానికి పసుపునైతే పెట్టుకుంటారు. ఇలా అయితే మా బతుకమ్మ పండగ అయితే కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి చేసి చెరువులో లాస్ట్కి అయితే అమ్మవారిని తన చెరువులోకి నిమజ్జనం అయితే చేసేసాము. ఈ విధంగా సద్దుల బతుకమ్మ అయితే కంప్లీట్ అయ్యింది. Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.